వెంకటేశ్వర కూడా పిలుద్దాం. ఏ సీను, వెంకటేశ్వర మీద అక్కడున్నాడు చూడు, వెంకటేష్ అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. ఎస్పీ ఇంకా రాలేదు. అంటే మీరు చెప్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిటీ వేసి నేను మీకు ఎండార్స్ చేస్తాను. ఓవరాల్ నాకు చెప్పండి ఏమున్నా, నేను I will take care. Yeah yeah I'm local constituency incharge. Yeah yeah okay. Coordination కొద్దిగా అక్కడ ఏసీలు పెట్టారా? అంత దూరంలో పెడితే ఎట్లా? ఇక్కడేమో జనం అందరూ ఉంటారు రాజన్, కొద్ది క్లోజ్డ్ ఉంటే కొద్దిగా పర్లేదు. నువ్వు మెయిన్ కోఆర్డినేటర్, నువ్వు లేకుండా ఎట్లా?
అయ్యా
మా చిలకలూరుపేట జనసేన కన్వీనర్ మన రాజా రమేష్.
ఫోన్ టచ్లో ఉన్నాం, ఫోన్ టచ్లో ఉన్నాం.
బీజేపీ ఇరవై కాదు, ఈ కోడ్ వచ్చిన తరువాత ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండబట్టి దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి వ్యవస్థని ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. వాలంటీర్ వ్యవస్థ ఉండబట్టి ఎక్కడ స్కీములు కట్ అవుతాయో, ఎక్కడ పెన్షన్ రద్దు చేస్తారో అనే భయంతో బయటపడటం లేదు. కానీ రియల్ సర్వే కోడ్ వచ్చినాక ఈరోజు సర్వే సీ ఓటర్ ఇరవై పార్లమెంటు స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ చెప్తా ఉంది. కోడ్ వచ్చిన తర్వాత ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు కూడా గెలిచే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోతా ఉంది. ఏమీ డౌట్ లేదు. నూటికి నూరు శాతం ఇరవై ఐదు సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లు కూడా గెలిచేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోతా ఉంది కూటమి ద్వారా. కాబట్టి ఈ ప్రభుత్వానికి కాలం చెల్లింది. ఎక్స్పైరీ డేట్ ఏ రోజు షెడ్యూల్ వస్తే ఆ రోజు ఎక్స్పైరీ డేట్ ఈ ప్రభుత్వానికి. ఎవరైనా అరాచక ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు భరించలేరనేటువంటి ఒక మంచి మెసేజ్ని ఈ దేశానికి ఇవ్వబోతున్నారని నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలియజేస్తూ, ఈ భారీ బహిరంగ సభకి అన్ని వర్గాల ప్రజలు కుటుంబాలతో సహా గ్రామాలకు గ్రామాలతో సహా తరలి వచ్చి ఈ యొక్క ఎన్డీఏ కూటమి సభని విజయవంతం చేయాలని నేను ప్రజలకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను.
ప్రెసిడెంట్గా చేస్తున్నాను. నా పేరు కుప్పం కళ్యాణ్ దుర్గారావు. ఈరోజు పదిహేడవ తారీఖు మన చిలకలూరిపేట నియోజకవర్గంలో మొదలుపెట్టినట్టు సభగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలా అయితే ఒకటయ్యారో అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒకటయ్యి అరాచక పాలనని అంతమొందించడానికి ఇది తొలి అడుగుగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ప్రత్తిపాటి పుల్లారావు గారిని అఖండమైన మెజారిటీతో మునుపెన్నడూ లేని విధంగా గెలిపించుకోవాల్సిన అవసరం ప్రతి తెలుగువాడికి ఉందని సభాముఖంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.